రీసర్వే పనులు గడువులోగా పూర్తి చేయాలి. దస్త్రాలను పరిశీలిస్తున్న జేసీ విష్ణు చరణ్. రీసర్వే పనులు గడువులోగా పూర్తి చేయాలని జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ అధికారులను ఆదేశించారు. హోత్రమాన్ దిన్నెలో జరుగుతున్న భూ రీసర్వే పనుల తీరును జేసీ తనిఖీ చేశారు. జేసీ మాట్లాడుతూ ప్రతిరోజు ఇరవై ఐదు ఎకరాలకు మించకుండా సర్వే పనులు చేపట్టామన్నారు. గ్రామ సరిహద్దు స్థిరీకరణ, స్టోన్ ప్లాంటేషన్ తదితర పనులు కూడా పూర్తి చేసేందుకు పలు సూచనలు చేశారు. కార్యక్రమంలోని తహసీల్దార్లు అనిల్ కుమార్, ఆర్ఎస్ఓటి తులసీకృష్ణ, సర్వేయర్లు మల్లేశ్వరి, కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
విలేజ్ బౌండరీ ఎన్ని పాయింట్లు వచ్చినాయి?
రెండు వందల పదిహేను వచ్చినాయి సార్.
రెండు వందల పదహైదు.
అవును సార్.
ఓకే, సో సిక్స్ బ్లాక్స్ చేశారు. ఎగ్జాక్ట్లీ మ్యాచ్ అయిందా ఎక్స్టెంట్? ఒక ఎకర్ కూడా ఒక సెంట్ కూడా మార్ మార్పు లేదు.
ఎక్స్టెంట్ పెరిగింది సార్.
ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలు పెరిగింది.
ఎక్కడ పెరిగింది?
Total
total పైన ఓవరాల్
ఏ సర్వే నెంబర్లో పెరిగింది? ఎన్ని సర్వే నెంబర్స్లో పెరిగింది?
block
ఏ సర్వే ఏ బ్లాక్లో పెరిగింది, సర్వే నెంబర్ ఏంటో చెప్పు.
sixty five
block three four five వచ్చేసి టూ పాయింట్ ఎయిట్ ఎకరా పెరిగింది. కంటి నెంబర్ పైన ఆరు వందల పన్నెండు ఉన్నాయి సార్. ఇంకా పెరుగుతాయి సార్.
ఇంకెంతకు పెరుగుతాయి?
ఇంకా కొన్ని అంటే జీటీ అయిపోయింది సార్.
అయిపోయింది కదా మొత్తం మీది.
వెక్టరైజేషన్
వెక్టరైజేషన్లో కొన్ని పార్టీషన్ జరిగాయి సార్. అంటే ఇంకా కొన్ని రైతులు ఆన్లైన్ ఇంతకు జీటీకి వెళ్ళిన వాటికంతా వెక్టరైజేషన్ స్టార్ట్ చేసాం సార్. ఇంకా ఈ survey number survey number wise నూట పన్నెండు పదమూడు నూట పన్నెండు సర్వే నెంబర్లలో ఈ రైతులు ఉన్నారు సార్. జీటీకి ఖాళీ వెళ్ళినప్పుడు ఈ రెగ్యులరైజేషన్ వాళ్ళ డీటెయిల్స్ అన్న దీంట్లో పాలన చేస్తాం సార్. అన్ని ఇలా block four, block five, block six అన్ని పాలన చేస్తాం సార్.
ఇప్పుడు ఏం వర్క్ పెండింగ్ ఉంది? మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు ఇక్కడ?
ఇప్పుడు ఇక్కడ వెక్టరైజేషన్ చేస్తున్నాం సార్. వెక్టరైజేషన్ ఇంకా ఒక ట్వంటీ పర్సెంట్ మిగిలింది సార్. ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయింది.
చేయండి, చూస్తాను.
స్టార్ట్ చేస్తాం.
చేయండి.
ప్రతి షేపల్ని స్టార్టింగ్ నుంచి చూపిస్తారు.
ఓకే
అంటే పాయింట్లు తీసుకుంటాం, తీసుకున్న తర్వాత ఎట్లా పాలిగ్నేట్ చేస్తామని ఒక్కసారి.
ఓకే లేయర్ని యాడ్ చేస్తాం సార్. లేయర్లో క్రియేట్ లేయర్ సార్. ఇది న్యూ సేవ్ ఫైల్ అని చేస్తాం.
ఇది బ్లాక్ ఇమేజ్ మొత్తం ఎంటైర్ విలేజ్ ఇమేజ్ ఇది?
ఇది ఎంటర్ విలేజ్ సార్. ఇది ఎంటర్ విలేజ్ వస్తుంది సార్. ఇది లేయర్లో క్రియేట్ లేయర్ సార్. ఇది న్యూ సేవ్ ఫైల్ అని వస్తుంది సార్. ఇక్కడికి వచ్చేసి మనం ఇది ఒక పాలిగనైజ్ చేస్తున్నాం కాబట్టి పాలిగనైజ్ ఒక సేవ్ ఫైల్గా సేవ్ చేసి పెట్టుకుంటాం సార్. డేటా అనేది మాస్టర్ డేటా టైప్లో ఇక్కడ ఒక ఫోల్డర్ పెడతాం సార్. ఇది మనకి ఏమేమి అవసరం అవుతాయి రైతులు, అతని యొక్క పేరు, ఖాతా నెంబరు, చెల్తా నెంబరు, ఎల్పిఎం నెంబరు అవన్నీ దీంట్లో యాడ్ చేస్తాం సార్ మనం. ఇప్పుడు సపోజ్ నేమ్ సార్, ఇక్కడ నేమ్ వచ్చేసి పేరు టెక్స్ట్లో ఉంటుంది కాబట్టి యాడ్ చేయలేదు సార్. నెక్స్ట్ వచ్చేసి ఖాతా.
నేము, చెల్తా నెంబరు, ఎక్స్టెంట్ పెట్టు.
Okay sir.
ఇప్పుడు నేము, ఖాతా, చ- ఒక పర్సన్ సార్, ఒక పర్సన్ సార్, ఒక పర్సన్ పర్సన్ పేరు వచ్చేసి రవి అనుకున్నాం సార్.
పర్సన్గా.
అతని యొక్క ఖాతా వన్ ట్వంటీ అనుకున్నాం సార్.